నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం పట్టణం ప్రభుత్వ ఆసుపత్రిలోని స్వస్తి నారి స్వశక్తి పరివార్ కార్యక్రమం డాక్టర్ గౌతమి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వాల్మీకిపురం మార్కెట్ కమిటీ చైర్మన్ ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా దేశమంతటా ఈ యొక్క కార్యక్రమం ప్రవేశపెట్టడం అయిందని, ప్రతి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రజలందరూ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవాలని, ముందుకు తీసుకుని వాడాలని, ఇక్కడ ఫ్రీగా ఇచ్చే మందులు ప్రైవేటు వైద్యశాలలో కూడా ఉండవని, ఇది ప్రజలకు గమనించి వినియోగించుకోవాలని, ఇక్కడ అన్ని వైద్య పరీక్షలు ప్రతి వ్యాధికి సంబంధించిన వైద్యులు ఉన్నారని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రిలోని చికిత్స చేయించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది డాక్టర్ జ్ఞానేశ్వర్ గౌతమి, ఆసిఫ్, బీజేపీ మండల అధ్యక్షులు జాకీర్ హుస్సేన్, కూటమి సీనియర్ నాయకులు కోసూరి రమేష్, మాజీ సర్పంచ్ కంబాల రాజేంద్ర చారి మురళి తదితరులు పాల్గొన్నారు.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు మన డాక్టర్ జ్ఞానేశ్వర్ సార్ గారిని జ్యోతి వెలిగించవచ్చు. ఇప్పుడు గౌరవనీయులైనటువంటి మన వాయల్పాడ్ టమేటా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారైనటువంటి కోసూరి చంద్ర గారిని జ్యోతి ప్రజ్వలించాలిగా కోరుతున్నాం.
ఇప్పుడు డాక్టర్ సోని మేడం గారిని జ్యోతి ప్రజ్వలన వెలిగించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ మన సర్పంచ్ అన్న అయినటువంటి రాజన్న గారిని కూడా జ్యోతి ప్రజ్వలన వెలిగించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మన టీడీపీ నాయకులైనటువంటి కోసూరి రమేష్ అంకుల్ గారిని జ్యోతి ప్రజ్వల వెలిగించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మొదటగా గౌరవనీయులైనటువంటి మా మెడికల్ ఆఫీసర్ గారు.
ముఖ్యంగా మహిళల్ని ఉద్దేశించి ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. సాధారణంగా వచ్చే వ్యాధులు కొన్ని ప్రాణాంతకమైన వ్యాధులు కూడా చాలా సాధారణమైనటువంటి లక్షణాలతో ప్రజెంట్ అవుతూ ఉంటాయి. అవి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాటిని గుర్తించి వాటిని వీలైనంత వరకు వేరే జబ్బులు అనుకోకుండా మెడికల్ ఫెసిలిటీ దగ్గరికి అందరినీ, మనకి తెలిసిన వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకువచ్చి ఉన్న స్పెషాలిటీ సేవలను ఉపయోగించుకోవడానికి మెయిన్ ఉద్దేశం. ఇక్కడ అన్నీ ఇక్కడ మనం ఐడెంటిఫై చేయలేకపోయినా, డయాగ్నోస్ పూర్తిగా కాకపోయినా మనం స్క్రీనింగ్ చేస్తాం కాబట్టి ఫర్దర్ హయ్యర్ ఇన్స్టిట్యూట్స్కి మనం మూవ్ కావచ్చు. ముఖ్యంగా మహిళలకు వచ్చే క్యాన్సర్స్ పట్ల చాలా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. చాలామందికి వాళ్ళకి లోయర్ అబ్డామినల్ పెయిన్ వస్తూ ఉంటుంది. అంటే పొత్తి కడుపులో నొప్పి చాలా ఏళ్ల నుంచి ఉంటుంది, లేదా నడుములో నొప్పి చాలా రోజుల నుంచి ఉంటుంది, లేకపోతే బ్లీడింగ్ పర్ వెజైనా అంటాము, వాటి సైకిల్లో చేంజెస్ రావడం కానీ, తర్వాత సడన్గా ఎక్కువ ఫ్లో కావడం కానీ, తగ్గిపోవడం కానీ, ఇలా చేంజెస్ వస్తే చాలా చిన్న ప్రాబ్లమ్సే అనుకుని జనరల్ ప్రాక్టీషనర్స్, క్వాక్స్, ఆర్ఎంపీస్ దగ్గర చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత డెఫినెట్గా వాళ్ళకి అర్లీ
మరి చిన్న ఆడపిల్లలకు సంబంధించిన వ్యాధులు గురించి, తర్వాత వారికి ఆరోగ్యానికి కావాల్సిన ఎడ్యుకేషనల్ అవగాహన కోసము ఈ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయబడింది. దీనికి ఈ ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి కావాల్సిన పరీక్షలు, స్క్రీనింగ్ పరీక్షలు అంటే ఎర్లీ ముందుగానే ఏదైనా జబ్బులు ఏమన్నా ఉంటే లేకపోతే అని పరీక్షలు చేసి మాత్రలు, మందులు, తర్వాత ఆరోగ్యానికి కావాల్సిన అవగాహన ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని యూజ్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. దీంతో పాటు ఈ ప్రోగ్రాంలో దీంతో పాటు బ్లడ్ డొనేషన్ కూడా జరిగించడం జరుగుతోంది. సో మీ ఇంట్లో ఉన్న కుటుంబీకులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ ఎవరైనా ఆరోగ్యంగా బ్లడ్ డొనేట్ చేయడానికి ఇష్టపడుతుంటే ఇక్కడికి వచ్చి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. సో ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు, ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఇవ్వమని కోరుకుంటున్నానండి. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఈ సమావేశానికి హాజరైనటువంటి వాల్మీకి ప్రజలకు అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటంటే మన పిఎం మోడీ గారి జన్మదిన సందర్భంగా 17వ తేదీ ఆయన జన్మదినం జరగడం జరిగింది. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదే ఈ స్వశక్తి పరివార్
స్వస్థ నారి సశక్త పరివార్.
స్వస్థ నారి స్వశక్తి అభియాన్. దాన్ని పురస్కరించుకొని మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సిహెచ్సిలోన, ప్రతి పిహెచ్సిలోన అందరూ మహిళలకు ఈ మెడికల్ క్యాంపులు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దాంట్లో భాగంగానే కొన్ని మనం డిటెక్ట్ చేయలేని వ్యాధులను గురించి చెప్పడము, దాని గురించి అవగాహన కల్పించడము, ప్లస్ స్క్రీనింగ్ అంటే మనం వ్యాధి రాకముందే మనము ఎట్లా ఎగ్జామిన్ చేసుకోవాలి, ఎలా డిటెక్ట్ చేసుకోవాలని మీకు కొంచెం ఎడ్యుకేషన్ ఇవ్వడం.